నన్ను నుంచి వస్తారు, మీ నుంచి రాదు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈరోజు కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏందనగా, ఈ చలికాలంలో చాలామంది చలికి బాధపడుతున్నారు. ఎవరైతే ఇల్లు లేక రోడ్ల మీద పడుకుంటా, బెండ్ ఇది మన బస్ స్టాండ్ల దగ్గర పడుకోవడం, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పడుకోవడం, ఎవరైతే ఉన్న ఫుట్పాత్ మీద వాళ్ళందరూ పడుకునే వాళ్ళకి ఈ చలికాలంలో వాళ్ళకంటూ ఈ బ్లాంకెట్ అనేది పంచడం అనేది ఒక ముఖ్య ఉద్దేశంగా ఆలోచించుకున్నాము.
ఫుట్పాత్ పైన.
దాని కారణంగా శ్రావణి గారు ఈరోజు స్పాన్సర్ చేయడం జరిగింది. నలభై ఐదు బ్లాంకెట్లు ఇస్తున్నారు. మరి ఇంకోటి ఏంటంటే, ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా మరి ఎన్నో పనులు చేయాలని, లైక్ ఇది ఇప్పుడు మనం బ్లాంకెట్ అయితే ఏమి, రేపు ఎవరికైనా పిల్లలకు కానీ ఎవరికైనా అందరికీ సహాయం చేయాలని అనుకుని కోరుకుంటున్నాము. ఎవరికైనా ఆపేనా, పోయినసారి కూడా మన విద్యార్థులు అయితేనేమి వాళ్ళు ముందుకు వచ్చారు. శ్రీ విద్యా జూనియర్ కాలేజ్ వాళ్ళు కూడా నలభై ఐదు బ్లాంకెట్లు పంచడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళైతే నలభై స్టూడెంట్స్ అందరూ మనకు బ్లాంకెట్స్ అనేది స్పాన్సర్ చేశారు. వాళ్ళని చూసి ఇంకోరు దాత ముందరకు వచ్చారు. అలా ఇప్పుడు ఇది నాలుగో కార్యక్రమం చేస్తున్నాము. అలా మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఇలా అయితే ఎవరైతే నిస్సహాయంగా ఉన్నారో ఫుట్పాత్ మీద కానీ, బస్ స్టాండ్ల మీద కానీ, ఎక్కడైనా రోడ్డు మీద కానీ ఎవరైనా పడుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనకంటే ఇల్లులు ఉన్నాయి, మనకు దుప్పట్లు ఉన్నాయి, అన్నీ కప్పుకుంటాం. కానీ వాళ్ళకు ఆ దుప్పట్లు కొనేంత స్తోమత కూడా లేకుండా పడుకొని ఉన్నారు. చలికి చలికాలంలో వాళ్ళు అంతా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ కోసమే మేము ఈ కార్యక్రమం అనేది మొదలు పెట్టాము. సో ఈ కార్యక్రమం విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. మరి ఒకటి, మరెన్నో దాతలు ముందరికి రావాలని, ఇలాంటి మంచి మంచి పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం. ముందు మన శ్రీ విద్యా జూనియర్ కాలేజ్ విద్యార్థులకు అందరికీ మరియు స్టాఫ్ సార్ వాళ్ళ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మరియు ఈరోజు శ్రావణి గారు అయితేనేమి, మరొకరు రేపైతే ఎవరైతే దాత వస్తారో వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. వాళ్ళ వల్ల సమాజానికి మంచి చెప్పాలని మేము కోరుకుంటున్నాము. స్టార్ ఫౌండేషన్ ఎప్పటికీ ఏ అవసరమైనా మేము మేమంటూ ముందర ఉంటామని చెప్పేసి ప్రతి ఒక్క పనిలో కానీ మేము అందరం ముందు ఉన్నాము. నిన్న డిసెంబర్ ఒకటి అనగా హెచ్ఐవి రోజున, హెచ్ఐవి ఎయిడ్స్ డే రోజున మేము పదిహేను పిల్ల పదిహేను పదిహేను మంది పిల్లలకు హై ఫ్రూట్ ప్రోటీన్ అనేది ఇవ్వడం, స్పాన్సర్ చేయడం జరిగినది. వాళ్ళకంటూ ఒక హైజీనిక్ కానీ, అంటే వాళ్ళకు ఈ సమాజంలో మాకు ఎవ్వరు లేరు, మేము ఇలా ఇది చేస్తున్నాము, నిస్సహాయంగా ఉన్నాము, మాకు మన ఆరోగ్యం గురించి ఎలా అని చెప్పి వాళ్ళు కూడా బాధపడుతుంటే గవర్నమెంట్ సిబ్బంది వాళ్ళు ఒక స్టాఫ్ పనిచేసే స్టాఫ్ అన్న మాకు ఇక్కడ నేను పనిచేసే దగ్గర పదిహేను మంది పిల్లలు హెచ్ఐవితో బాధపడుతున్నారన్న, వాళ్ళకు ఫుడ్ అయితేనేమి, ట్యాబ్లెట్స్ అయితేనేమి, ఏదైనా సరే హైజీనిక్ ఫుడ్ అనేది దొరకట్లేదు, కొద్దిగా మనం హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా స్టార్ ఫౌండేషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. సో అదే ప్రకారంగా మేము దాదాపు పదహారు మంది పిల్లలకు ఇది సున్నుండలు కానీ, డ్రై ఫ్రూట్ లడ్డు, ఖజూరా పండ్లు, ఫ్రూట్స్ ఇవన్నీ పంపిణీ చేయడం జరిగినది. సో దీని మోటివేషన్ ఏంటనగా, మేము ఏదైనా సరే చేయగలము, మేము అని కాదు, మనం మనం అంటేనే ప్రతి ఒక్కరు వస్తాము. ఎందుకంటే మేము ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళని కాకుండా మా స్టార్ ఫౌండేషన్ సభ్యులు ఎవరైతే అందరు ఉన్నారో వాళ్ళొక్కరు వాళ్ళందరి తరపు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.